నామధారకుడి మాటలు విన్నటువంటి సిద్ధమహాముని సమాధానం ఇచ్చారు. ఏమన్నారంటే, ఓయి శిష్యశ్రేష్ఠ, నువ్వు శ్రద్ధగా విను. ఎవరికైతే గురువుదేవుల యొక్క ఆశీస్సులు ఉంటాయో వారికి కష్టమనే మాటే తెలియదు అసలు. దేవాది దేవతలందరూ కూడా గురుదేవులు ఆజ్ఞ మేరకే పనిచేస్తూ ఉంటారు. నరసింహ సరస్వతి స్వాముల వారు, దత్తాత్రేయ స్వాముల వారు ఏం చెప్తుంటే దేవతలంతా కూడా ఆ పని చేస్తూ ఉంటారు. గురుకృపను పొందిన వారు కలిని ఎదిరించగలరు, కాలాన్ని కూడా ఎదిరించి నిలబడగలుగుతారు. కాబట్టి నీవు గురుదేవుని యొక్క విగ్రహాన్ని మాత్రమే పూజ చేశావు, అందుకే నీకు గురుదేవుల పట్ల సుదృఢమైనటువంటి భక్తి లేదు. చూసారా, ఇదే మనం చేస్తున్న పొరపాటు. కేవలం మనం విగ్రహంలో ఉన్నటువంటి ఆ యొక్క మూర్తిని, ఏదైతే విగ్రహం ఉందో దాన్ని మాత్రమే ఆ దేవుని, ఇప్పుడు కృష్ణ పరమాత్మ విగ్రహం ఉందనుకోండి, ఆ కృష్ణుడిగా మనం ఆ విగ్రహాన్ని పూజ చేస్తాం. నిజమైనటువంటి కృష్ణుడు సజీవంగా ఉన్నప్పుడు, భూమి మీద ఉన్నప్పుడు మనం ఆ కృష్ణుడితో మనం అలా బిహేవ్ చేస్తామా? అలా చేయం. ఆయన కృష్ణుడే స్వయంగా మన దగ్గర ఉంటే ఎంత బాగా తినిపిస్తాం. అలా దత్తాత్రేయ స్వాములు గురుదేవు గురుదేవులు ఆయన విగ్రహంగానే పూజ చేశాడు నామధారకుడు. అంతేగాని అయ్యో గురువు గారు ఉన్నప్పుడు కొడతారేమో, స్కేల్ పెట్టి తిడతారేమో, మనం గురువుగారికి అన్నీ అనుకూలంగా చూసుకోవాలని మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారేమో అని పాఠాలు అప్పచెప్పించుకుంటారేమో అని భయం ఉండాలన్నమాట. సో అందుకని నీకు గురుదేవుల పట్ల విగ్రహంలా చూసావు కాబట్టి దృఢమైనటువంటి భక్తి రాలేదు. అందే అందుకే మనకి కష్టాలన్నీ వస్తాయన్నమాట. మామూలు ఆయనకే కాదు, నామధారకుడికే కాదు. కాబట్టే నామధారకుడు నీకు కష్టాలు కష్ట నష్టాలకు నువ్వు గురవుతున్నావు. త్రిమూర్తుల రూపమైనటువంటి శ్రీ దత్తాత్రేయుడే శ్రీ గురుదేవులు అని చెప్పేసి నువ్వు గ్రహించు. అప్పుడు గురుదేవులు నిన్ను తప్పకుండా అనుగ్రహిస్తారు. అలాగే వారిని తదేక చిత్తంతో ధ్యానించాలి నువ్వు. అలాగే ఆ శ్రీహరి ఎవరంటే త్రిపురాంతకుడైనా సరే భక్తుల పట్ల, ఇప్పుడు రాక్షసుల్ని హరించాడు శ్రీహరి, కానీ భక్తుల పట్ల ఉదాసీన ప్రదర్శించవచ్చేమో. కానీ ఇప్పుడు ఆ అంటే విష్ణుమూర్తి తర్వాత త్రిపురాంతకుడైనటువంటి పరమేశ్వరుడు, బ్రహ్మ వీళ్ళంతా కూడా విడివిడిగా ఉదాసీనత, భక్తులే కదా చేద్దామనే చూద్దామనే అని ఉదాసీనత మనం చూపించవచ్చేమో. కానీ గురుదేవులు మాత్రం దరిచేరిన వారిని నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయరు. కాబట్టి నీ నమ్మకాన్ని ఎప్పటికీ వమ్మ వదయ్యా, నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పి సిద్ధమహాముని యొక్క మాటలు విన్నటువంటి నామధారకుడి మనసులో ఒక అనుమానం మళ్ళీ వచ్చింది. అందుకే యోగీశ్వర, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయకారకులు కదా, వారు గురువులు ఎలా అవుతారు అసలు? ఆ విష్ణు రుద్రులు ఒకవేళ కోపగించినా సరే, ఎవరు శ్రీ మహావిష్ణువును శివుడును, గురుదేవులు వారిని వారిని శిక్షించవచ్చు. ఒకవేళ కోపగించిన పక్షంలో గురుదేవులు వారిని శిక్షించవచ్చు. అంటే వారు మనల్ని రక్షిస్తారు గురువుగారు, వాళ్ళ త్రిమూర్తి స్తంభనం చేసి గురువుగారు. ఒకవేళ గురుదేవులే కోపగించుకున్న పక్షంలో వారి కోపానికి గురైనటువంటి వారిని ఎవరూ రక్షించలేరు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడికి ఇదే కబీర్ దాస్ కూడా చెప్పాడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కోపం వచ్చిందనుకోండి, వాళ్ళని ఎవరు గురుది గురువుగారు చెప్తారు, అయ్యా అరే నువ్వు ఇలా చేసావు కాబట్టి నీకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కోపం వచ్చింది దేవుడికి, మీరు ఇలా ప్రవర్తించకండి, ఇలా ప్రవర్తిస్తే కోపం పోతుందని నీకు ఐడియాని ఇవ్వచ్చు. అందువలన గురుదేవులు రక్షిస్తాడు త్రిమూర్తులు ఆగ్రహించిన. అసలు గురువుకే కోపం వచ్చింది అనుకోండి, ఇంకా సలహాలు చెప్పేవాడు ఎవడు? మనం అంటే గురువు యొక్క ఆగ్రహానికి కొనుపోవలసిందే. అందువలన ఎవరు రక్షించలేరు, వాడి కోపానికి గురైపోవలసిందే అనే మాటలకు శాస్త్రంలో ఏ శాస్త్రంలో ఏ పురాణంలో ఉందో ఈ యొక్క డౌట్ నాకు చెప్పండి, అప్పుడు కానీ నా హృదయంలో ఉన్నటువంటి ద్వంద్వం నశించదు, అంటే డోలాయమానంగా ఉంది అని చెప్పి నామధారకుడు అడుగుతాడు. ఆవిడ ఏం జరిగిందో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.